హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిక్సింగ్ దోశలు వేసుకున్నాము. ఎలా వేసుకున్నాము ఒకసారి చూద్దాము. కందిపప్పు ఒక కప్పు వేసాను. తర్వాత వచ్చేసి ఇవి అలసందలు ఒక కప్పు వేస్తున్నాను. ఒక కప్పు కంటే ఒక కప్పు కాదు, ఒక ముక్కాలు కప్పు ఉంటాయి అలసందలు. ఒక బఠానాలు ఒక కప్పు. ఫస్ట్ టైం నేను చేయడము, ఎలా వస్తాయో చూద్దామని ట్రై చేస్తున్నాను. అన్ని కొలతలతో తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి పెసులు పెసులు ఒక కప్పు తీసుకుంటున్నాను. పెసులు మామూలుగా అయితే నేను చేసి చూశాను, పెసులు దోశ అయితే వస్తుంది, పెసరట్లు వేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు బఠానాలు, కందిపప్పు, అలసందులు, ఇవి వచ్చేసి ఎర్ర బీన్స్ గింజలు, ఇవి కూడా కొద్దిగా వేసినాను. ఇవన్నీ వేసుకొని కడుక్కొని బాగా నాలుగైదు గంటలు పెట్టుకుందాము. ఇవి రాత్రిలో నానబెట్టేసాను. పొద్దున్నే ఇప్పుడు మిక్సీ కొట్టేసి దో మిక్సీ కొడుతున్నాను. గ్రైండర్ చేసేసి ఫస్ట్ టైం చేస్తున్నాను. సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్ దోశలు మటుకు, చాలా బాగున్నాయి టేస్టీగా. అదో మిక్సీ కొట్టేసుకొని వెంటనే కొద్దిగా దోశ కలుపుకొని ఇప్పుడు దోసకాయటగా ఈ పూటకు దోసకాయటగా ఒక రెండు దోశలు ట్రై చేద్దాం చూశాను. బాగా వచ్చినాయి. మా అల్లుడు కూడా సూపర్గా ఉన్నాయి అన్నాడు దోశలు అయ్యి. కొంచెం ఏం వేయలే దీంట్లో, సోడా కానీ ఏం వేయలేదు, ఓన్లీ ఉప్పు కొద్దిగా నీళ్ళు వేసాను. తర్వాత దోశలు వేసేసినాను. దోశలోకి కారం కొట్టాను. కారం కూడా కా దోశలోకి ఏమంటే చూద్దామని ట్రై చేశాను. చట్నీ అయినా కారం అయినా దేనైనా బాగుంటుందేమో తెలియదు, కానీ టైం లేక కొద్దిగా దోశలు వేసేసి మూడు దోశలు వేసేసినాను. దోశలు వేసేసినాక కారం కొట్టాను. కారం కొట్టేసేసి దోశకి కారంకి బాగుందక్క అన్నాడు మా అల్లుడయ్యి. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, అన్నీ పప్పు దినుసులతో దోశ. నేనైతే ఇంతకుముందు ఓన్లీ పెసులతోనే చేశాను, చాలా సార్లు పెసల దోశలు వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ పప్పు దినుసులు వేసేసి దోశ వేస్తే సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇలా ఎంతమంది వేసుకుంటున్నారో వేసారో ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ దోశ వేసేసాను, సెకండ్ దోశ కూడా పెనుగు మీద వేసి చూపిస్తున్నాను. ఈలోగా కారం కొట్టుకుంటున్నాను. టమోటా, ఎర్రగ ఉల్లిపాయ, ఒట్టిమిరపకాయలు, కొంచెం సాల్ట్, అంతే. తొందర తొందరగా అయిపోవాలని చేసేసాను. సూపర్గా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి.